Hi friends, welcome to our channel. ఈరోజు తెలంగాణ నుంచి అయితే మంచి అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను. తెలంగాణలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు data entry operator, subordinate attender, tenth degree అర్హతలతో అయితే ఉన్నాయి. దీనికి ఎలాంటి ఫీజు లేదు, రాత పరీక్ష కూడా లేదు. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఏంది ఇవన్నీ తెలుసుకునే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకున్నట్టయితే ఇది outsourcing jobs twenty twenty four recruitment in Telangana. దీనిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే కొత్త ప్రా అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ఉద్యోగాల భర్తీకి దరఖాస్తుల కోర్సు నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. అయితే ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి జిల్లాల వారీగా నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి కింద ఉన్న మా డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తున్నాను, అన్ని జిల్లాలదే. ఆ లింక్లో క్లిక్ చేసినట్టయితే మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ పరీక్ష, ఈ ఎగ్జామ్ దీనికైతే ఎటువంటి రాత పరీక్ష లేదు. తాజాగా జోగులాంబ గద్వాల జిల్లా నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. ఏంటి అంటే అవి నోటిఫికేషన్ విడుదల చేసిన జిల్లా పేరు తెలంగాణ ప్రభుత్వం జోగులాంబ గద్వాల్. జోగులాంబ గద్వాల్ నుంచి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇవి ఎలాంటి ఉద్యోగాలు అంటే పర్మనెంట్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉన్నాయి. దీంట్లో data entry operator, lab attendant, office subordinate, theatre assistant పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి మొత్తంగా ఇరవై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. దీనికైతే క్వాలిఫికేషన్స్ టెన్త్ నుంచి డిగ్రీ వరకు ఉన్నది. కాబట్టి ఎవరైనా మీకు అవకాశం ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఇది అర్హతలు అయితే tenth degree, D M L T, B Sc M L T అవసరము. ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైన రోజు ఐదో తారీఖు నాలుగో నెల మొన్న ఈ మధ్యన రిలీజ్ అయింది. అండ్ అప్లై చేయడానికి అయితే ఆరో తారీఖు నుంచి అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. చివరి తేదీ వరకు, చివరి తేదీ అయితే పదహారో తారీఖు ఉంది ఈ నెల. దీనికి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. అండ్ దీనికి ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే మనం డైరెక్ట్గా ఎంపిక ఉంటుంది. ఫైనల్ లిస్ట్లో ఉన్న అభ్యర్థుల పేర్ల నుండి లాటరీ తీయడం ద్వారా ఎంపిక చేస్తారు. అంటే ఎంతమంది అప్లై చేశారో చూసి వాళ్ళ నుంచి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అన్నీ చూసుకొని ఫైనల్ లిస్ట్లో ఉన్న వారి నుంచి అయితే లాటరీ తీస్తారు. దీనికి పరీక్ష లేదు. అండ్ అప్లికేషన్ విధానం అయితే మెయిల్ కానీ అప్లైన్ ఆన్లైన్ కానీ చేసుకోవాలి. అప్లికేషన్ పంపవలసిన మెయిల్ ఐడి అయితే Jogulamba Gadwal medical college at the rate Gmail dot com. ఈ మెయిల్ ఐడికి అయితే మనం మన నో మనం అప్లై చేసే లింక్ని కానీ డీటెయిల్స్ కానీ ఈ మెయిల్కి పంపించాలి. అప్లికేషన్ అంద అందజేయాల్సిన చిరునామా district employment office F dash thirty by zero one I D O C Gadwal. లేదా ఇక్కడ అప్లికేషన్ పంపించేటైతే ఇక్కడ గద్వాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి పంపించాలి. ఎలా అప్లై చేయాలంటే కింద నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డౌన్లోడ్ చేసుకున్న పూర్తి నోటిఫికేషన్ చదివి అర్హత ఉంటే మనకి అప్లికేషన్ నింపి అప్లై చేయాలి. లేదా మెయిల్ కూడా అప్లై చేయవచ్చు. అధికారిక వెబ్సైట్ లింక్ కూడా కింద ఇవ్వడం జరుగుతుంది ఈ డిస్క్రిప్షన్లో. కాబట్టి పూర్తి వివరాలు చూసి అయితే అప్లై చేసుకోండి. మీ నోటిఫికేషన్ అధికారిక వెబ్సైట్ రెండు అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంచుతాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మా ఛానల్లో వెంటనే కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. అయితే ఇప్పటివరకు మనం ఎంతోమంది ఎడ్యుకేషన్ నోటిఫికేషన్స్ పెడుతున్నాం. దీనిలో ఎంతమంది చాలామంది జాబులు సాధించారు. వాళ్ళందరికైతే మా తరపున అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మీరు కూడా ఇంకా లేటెస్ట్ జాబ్స్ కోసం అయితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో వెంటనే కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.